హాయ్, నమస్తే, it's me Joshika. ఈరోజు మా తాతమ్మ జోలపాట పాడుతుంది. పాడు తాతమ్మ.
ఉయ్యాల జంపాల ఊగరావయ్య కృష్ణ ఊగరావయ్య, ఉయ్యాల జంపాల ఊగరావయ్య కృష్ణ ఊగరావయ్య. పుట్టినావు కంసుని చెరసాలలో, పుట్టినావు కంసుని చెరసాలలో, పెరిగినావు యశోదమ్మ ఇంటిలో, పెరిగినావు యశోదమ్మ ఇంటిలో. నిన్ను గన్నది నీ తల్లియు దేవకి, నిన్ను పెంచెను యశోదమ్మ ప్రేమతో. నిన్ను గన్నది నీ తల్లియు దేవకి, నిన్ను పెంచెను యశోదమ్మ ప్రేమతో. ఉయ్యాల జంపాల ఊగరావయ్య కృష్ణ ఊగరావయ్య కృష్ణ ఊగరావయ్య. ఉయ్యాల జంపాల ఊగరావయ్య కృష్ణ ఊగరావయ్య. అల్లదిగో బూసివాడు వచ్చినాడు, అల్లదిగో బూసివాడు వచ్చినాడు, మా చిన్ని కృష్ణయ్య నిదురపో, మా చిన్ని కృష్ణయ్య నిదురపో. ఉయ్యాల జంపాల ఊగరావయ్య కృష్ణ ఊగరావయ్య కృష్ణ ఊగరావయ్య. శ్రీకృష్ణ పరమాత్మకు జై.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.
బాయ్.